Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇది వచ్చేసి మామూలుగా డే వ్లాగ్స్ అండి. ఇప్పుడు కంటిన్యూ అవుతాయి వ్లాగ్స్ అన్నీ కూడా. నెక్స్ట్ ఫస్ట్ అయితే వాక్కాయ బద్దలు అయితే పెడుతున్నాం అనమాట. వాక్కాయని నీట్గా వాష్ చేసుకుని దాంట్లోనూ అది ఉంటుంది కదా, చిన్న చిన్న పిప్పులా ఉంటుంది కదా, అదంతా మొత్తం క్లియర్ చేసేయాలి. వాక్కాయ బద్దలు చాలా మంచివండి హెల్త్కి కూడాను. ఇది సీజన్ కదా, ఏ సీజన్లోది ఆ సీజన్లో తినాలి. అందులోనూ మా ఇంట్లో వాక్కాయ మంచి ఇష్టంగా తింటారు, మా వారు అలాగే తింటారు, మా పిల్ల బాగా తింటుంది. దీంట్లోకి పప్పు కాంబినేషన్ చేసుకుంటే అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే వాక్కాయలు ఒక పావు కేజీ తీసుకున్నాము. పావు కేజీ వాక్కాయల్లో సగం అయితే ఇలాగ ఒక నీట్గా ఒక డొక్కులో అయితే వాష్ చేసుకుని, అది గిన్నెలో వాష్ చేసుకుని ఇక బాగా నీట్గా తరిగేయడమే చిన్న చిన్న ముక్కల కింద. నెక్స్ట్ అయితే దాంట్లోకి అయితే మెంతికారం వేయించుతున్నాను. ఆవాలు, మెంతులు, ఎండుమిర్చిని. నాకైతే ఎండుమిర్చి కారం అంత సరిపోతుంది, మీకు కావాలంటే వేసుకోవచ్చు. నేను కొంచెం ఇంగువ కూడా వేసాను. నెక్స్ట్ అయితే కొంచెం చల్లారాక ఒక ఇలా చూడండి, ఇలా చేసుకున్నాను పేస్ట్. ఫస్ట్ వాక్కాయలు కొంచెం తడిపొడిగా ఉంటాయి కాబట్టి ఒకసారి అయితే మనం ఎండలో పెట్టుకోవాలి. కొంచెం డ్రై అయ్యాక ఈ పౌడర్ తీసుకుని పౌడర్ కలిపేసి అందులో తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం వేరుశనగ నూనె ఉంటే వేరుశనగ నూనె వేసేసుకోవడమే. చాలా బాగుంటాయి. బద్దలు నానాలి, బద్దలు నానాలండి. ఇంకా నెక్స్ట్ అయితే పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయిపోయాక ఇప్పుడైతే పిల్ల ఆకలి ఆకలి అని ఏడుస్తుందని కొంచెం ఇంట్లో స్నాక్స్లో ఇవి ఉన్నాయన్నమాట, సమోసాలు. ఈ సమోసాలు అయితే మినీ సమోసాలు అంటారండి వీటిని. ఇవి అయితే వేయించేస్తున్నాను. ఇందులో ఏమి ఉండదు, కొంచెం కర్రీ ఇస్తాడు. ఇవి ఒక 10 డేస్ స్టోర్ చేసుకోవచ్చు, డీప్ ఫ్రీజర్లో స్టోర్ చేసుకోవాలి. ఇవి ఇలా నీట్గా వేయించేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు ఇవి పిల్లలకి ఇలా కొంచెం కొంచెం స్నాక్స్లో పెట్టచ్చు అనమాట, తింటారు, బాగుంటాయి. మా పిల్లడికి అయితే ఇవి చాలా ఇష్టము, వాడు తెగడిగేవాడు. ఇది ఒకసారి 3 మంత్స్కి ఒకసారి తెప్పిస్తాను పిల్లలకి తినడానికి. ఇంక ఇందులో అయితే సాస్ కాంబినేషన్తో అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే ఇవాళ వచ్చేసి తోటకూర కూర. అలాగే ఇంకోండి నేను బద్దలు వేసాను కదా, బద్దల్లోకి అయితే పప్పు పెట్టాలి కాబట్టి పెసరకట్టు పెట్టాను. బద్దలు అయితే 8 కల్లా నానబెట్టేసాను. కొంచెం నానితే మధ్యాహ్నం భోజనం టైంకి తినడానికి పప్పులో నంచుకుని తినడానికి బాగుంటుందని. కొంచెం చోడుజావ అయితే ఉంది, ఇది అయితే పిల్లకి ఇవ్వాలి. ఇదైతే పిల్లకి చాలా కష్టపడి తాగించాలి. ఇలా ఉంటేనే తినాలా? ఎలా ఉంది? అంగన్వాడీ ఎగ్గొట్టేసావు ఇవాళ, అవునా? రేపటి నుంచి నువ్వు రాగిజావ తాగాలి, ఓకేనా? తాగవా? ఏ
సూటు తాగాను, సూటు తాస్తా.
రోజు తాగుతావా? తాగకపోవాలి చెప్తాను నీ పని. ఈవేళ ఏం కూర తెలుసా నీకు? తోటకూర
చాచుకోవాలి రోజు చాటుకోలే.
తినాలి, తోటకూర కూరేమో తినాలి ఇవాళ.
ఉయ్యాల తీసుకో, ఉయ్యాలని.
ఉయ్యాలు ఉందిలే కానీ నువ్వు ఈవేళ తోటకూర కూరే తినాలి.
ఉయ్యాలంట.
తింటావా తోటకూర కూర? ఏ బాగుంటుంది, నీకోసం టేస్టీగా చేసాను.
ఇంకా మధ్యాహ్నం భోజనాలన్నీ కంప్లీట్ అయిపోయాయి. పిల్ల పడుకుంది. ఇంకా టీ పెట్టుకుని తాగుతున్నాను. పిల్లకి చాలా రొంప ఎక్కువగా ఉందండి. ఇంకా అందుకనైతే నేను అంగన్వాడికి పంపించలేదు. మళ్ళీ రొంప వల్ల కొంచెం దానికి నీరసంగా అనిపిస్తుంది, మాట్లాడడం కూడా సరిగ్గా మాట్లాడట్లేదు రొంపకి. ఇంకా అందుకని అంగన్వాడికి పంపించలేదు. టీ పెట్టాక నాకు నేరేడు పళ్ళు గుర్తొచ్చాయి. ఇంకా ఈ నేరేడు పళ్ళు తీసి అయితే పిల్లకోటి ఇచ్చాను, నేను ఒకటి తిన్నాను. చాలా మంచివండి ఇవి నేరేడు పళ్ళు, ఇలాంటివన్నీ కూడా తినాలి. నెక్స్ట్ అయితే ఈవినింగ్ ఉన్నట్టుండి వర్షం చితక్కొట్టేసింది. చూడండి ఎంతలా చితక్కొట్టేసింది. ఇదైతే వర్షంలో ఆడేస్తుంది. వర్షం పడుతుందా? నాన్న తీస్తున్నా వర్షంలో. అబ్బా ఇంకా రొంప ఎక్కువైపోతుంది నీకు ఇప్పుడు తెలుసా? ఆద్య వర్షం ఎప్పుడు పడింది? ఇప్పుడే పడిందా? అబ్బా పడిపోయింది పడిపోయింది. సరే లోపలికి వచ్చాయమ్మ బంగారం, పద పద లోపలికి వచ్చా.
ఇలా వర్షం పడుతుంది ఇప్పుడు, నీకు జ్వరం వచ్చేస్తుంది ఇప్పుడు.
బాబోయ్
ఇంజక్షన్ చేయించాలి ఇప్పుడు.
ఇంజక్షన్ చేయించాలా?
పద హాస్పిటల్లో.
హాస్పిటల్కి వెళ్తున్నావా?
మా పిల్లకి జ్వరం వచ్చింది, ఇంజక్షన్ చేయించండి. అయ్యో
బాబోయ్. ఇప్పుడైతే పప్పు రుబ్బాలి. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.